ఫ్రీ అంతే.
హాయ్ అండి, this is Aruna from Aru Collections అండి. మీరు చూస్తున్నారు beautiful exclusive offer only for Christmas, New Year and Pongal అండి. ఈరోజు మీరు చూస్తున్న శారీస్ అయితే Kollam వెంకటగిరి పట్టు అండి. ఈ శారీసే మన ఛానల్లో బాగా క్లిక్ అయ్యి మనం ఎన్ని తెచ్చినా కానీ సోల్డ్ అవుట్ అవుతున్న ఐటమ్ అండి. బుక్ చేసుకున్న వాళ్ళు ఒకసారి వీడియో మొత్తం ఫుల్గా విని బుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు, రిటర్న్ ఎక్స్చేంజ్ లేవు అండ్ నో బార్గెనింగ్ అండి. ఓన్లీ ఫిక్స్డ్ ప్రైస్ అండి. అండ్ మీరు చూస్తున్న ఈ రోజు ఆఫర్ అయితే మాత్రం, అంటే మన ఛానల్ తరపున కూడా ఒక ఆఫర్ ఉండాలి కదా. ఈ పట్టు చీర కొన్న వాళ్ళకి కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి. మేము అవన్నీ ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర చూపిస్తూ ఉంటాము. మీకు అవన్నీ ఫ్రీగా వస్తాయండి. ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ అండి. ఆఫర్ యూజ్ చేసుకోండి. అండ్ ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకేనండి, తర్వాత మాత్రం లేవండి. చూడండి, బ్యూటిఫుల్ అండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవండి. ముందుగా వినండి, విని బుక్ చేసుకోండి. పళ్ళు చూడండి, రెడ్ కలర్ పళ్ళు, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్. ఇట్లా పట్టుకోరా చూడండి. శారీ డిజైన్ వచ్చేసి మిడిల్ పార్ట్లో ఇలా లోటస్ డిజైన్ వచ్చిందండి, వీవింగ్. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్ కలర్ అండి. అదిరిపోయింది చీర మాత్రం, భలే ఉందండి. అండ్ బ్యూటిఫుల్
వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మనకి.
And beautiful red colour పళ్ళు, రెడ్ కలర్ బ్లౌజ్ అండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 6450 అండి. ఈ శారీకి మనం ఇస్తున్నదైతే గిఫ్ట్ బ్యూటిఫుల్ ఆర్గంజా అండి. ఆర్గంజా శారీ అండి. ఈ శారీ ప్రైస్ చూడండి, 1299 ఉందండి. మనకి ఈ శారీ మామూలుగా అయితే షోరూమ్స్లో 1800 అలా అమ్మే శారీ అండి. పూర్తిగా పిచ్చివై డిజైన్స్ వస్తాయండి. పూర్తిగా పిచ్చివై డిజైన్స్ వస్తాయి. శారీ అయితే మాత్రం బ్యూటిఫుల్గా ఉందండి శారీ. ఆల్రెడీ రెడ్ శారీ బుక్ అయిపోయిందండి. మాకు వాట్సాప్ మెసేజ్ వచ్చేసింది, గ్రీన్ అండ్ రెడ్ శారీ. ఈ శారీ ఫ్రీగా ఇస్తామండి. Only Christmas, New Year and Sankranti offer అండి. బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే మాత్రం. ఎవరు ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళేనండి. సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్ అండి. బ్యూటిఫుల్ Kollam వెంకటగిరి పట్టు శారీ అండి ఇవి. ప్రైస్ వచ్చేసి 6450 and free shipping, free shipping అండి. బ్యూటిఫుల్గా టజల్స్ కూడా వచ్చాయి.
Thank you అండి, thank you so much. Combination okay. Price 6450. Green sari book అయిపోయిందండి. గ్రీన్ శారీ సోల్డ్ అవుట్. ఇప్పుడు చూపించిన శారీ ఆల్రెడీ పేమెంట్ కూడా వేసేసారు. ఈ శారీ చూడండి, అసలు ఒకప్పుడు పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ కోసం 10 ఇయర్స్ బ్యాక్ నేను ఎంత వెయిట్ చేసేదాన్నో, నేను ఎలా సెర్చ్ చేసి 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 నాకు ఫైనల్గా ఎప్పటికో దొరికిందండి. అలాంటిది మనం చెప్పి చేయించామండి, చెప్పి చేయించాం శారీ అయితే. ఇదిగోండి నేను కట్టుకున్నా చూడండి. అప్పుడైతే ఈ శారీ కోసం ఎంత సెర్చ్ చేసేదాన్నో, కానీ ఫైనల్గా చూడండి ఇప్పుడు మనకి మీరు సెర్చ్ చేయకుండానే తీసుకొచ్చానండి. కలర్ అయితే మాత్రం బ్యూటీ. దేనికి ఏ శారీ ఫ్రీ పెట్టా అది పెట్టేసేసే మళ్ళా పక్కన. ఈ శారీ చూడండి, పట్టుకురా. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో, అద్భుతంగా ఉందండి కాంబినేషన్. వావ్, బ్యూటిఫుల్ పింక్ అండి, బ్యూటిఫుల్ పింక్ విత్ బ్లాక్ అండి. అసలు మిడిల్ పార్ట్లో వీవింగ్ కానీ బోర్డర్ 8 ఇంచెస్ బోర్డర్స్ వచ్చిందండి. 8 ఇంచెస్ సిల్వర్ కలర్ బోర్డర్ వచ్చిందండి. బ్యూటిఫుల్ Kollam వెంకటగిరి అండి, అద్దరిపోయింది. బ్లాక్ పళ్ళు విత్ బ్లాక్ బ్లౌజ్ అండి. వావ్, హ్యాండ్ పర్పస్ కూడా చూడండి బోర్డర్స్ ఎంత నీట్గా వచ్చాయో, అద్దరిపోయే చీరలు అయితే మాత్రం. అండ్ బ్యూటిఫుల్గా ఈ శారీకి మనం ఇస్తున్న ఫ్రీ గిఫ్ట్ అండి. ఎంత బాగుందో ఆర్గంజా అండి, బ్యూటిఫుల్ ఆర్గంజా అండి. ప్రైజ్ 6450 అండి, 6450, 6450. ఒకసారి ఇది కూడా చూపించరా ఈ శారీ ఎలా ముందు మీకు ఫ్రీగా ఇచ్చే శారీ ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఒక్కసారి. వావ్, బ్యూటిఫుల్ కలంకారీ అండి. బ్లౌజ్ చూసారా, జపాన్ సిల్క్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసేసి పూర్తిగా ఆర్గంజా అండి. ఎంత బాగున్నాయో ఈ శారీస్ కూడా. మా తరపున మీకు ఏదో ఒక గిఫ్ట్ ఈ పండగ పూట మేము ఇవ్వాలని ఇవ్వటం కానివ్వండి, ఇచ్చే శారీ ఓల్డ్ స్టాక్ కూడా కాదండి, మీకు తెలుసు రీసెంట్గా 1 మంత్ బ్యాకే వచ్చినాయి ఇలా ఈ శారీస్ కూడా, ఆర్గంజా శారీస్ లైవ్. అసలు ఈ కాంబినేషన్ చూడండి, ఎవరన్నా చూసారా? మంచి నియాన్ పింక్ అండి, ఆనియన్ పింక్ కూడా కాదు, మంచి neon pink with beautiful contrast sea green అండి. మిడిల్ పార్ట్ మొత్తం ఫుల్ వీవింగ్ బుటీస్ అండ్ చూడండి ఏ శారీ అయినా కానీ వన్ సైడ్ బోర్డర్ వచ్చేసేసి short border and other side border వచ్చేసేసి 8 ఇంచెస్ బోర్డర్ అండి. సునీతకి అల్లుడితో ముచ్చటే సరిపోతుంది కానీ చీర చూపించట్లేదండి.
బ్యూటిఫుల్ సీ గ్రీన్ అండి, బ్యూటిఫుల్ సీ గ్రీన్ అండి. Wow, and beautiful sea green colour plain blouse అండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. ఈ శారీకి మనం ఇస్తున్న శారీ అయితే బ్యూటిఫుల్ ఆర్గంజా అండి. అద్దరిపోయింది చూడు. ఒకటికి రెండు సార్లు వీడియో విని బుక్ చేసుకోండి, నో రిటర్న్ ఎక్స్చేంజ్ అండి. అండ్ మీకు నచ్చినట్టయితే మీ అందరికీ తెలుసండి, మన వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ కలర్ చూడండి, అసలు కాంబినేషన్స్ మాత్రం భలే వచ్చాయండి. మంచి బ్రౌన్ అండి, బ్రౌన్కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి పళ్ళు. ఈ శారీస్ ఫోల్డింగ్స్ తీయట్లేదండి, ఫోల్డింగ్స్ తీస్తే ఫోల్డింగ్స్ రావట్లేదు, అందుకోసమని ఫోల్డింగ్స్ పట్టు శారీస్ వెయిట్కి మనం ఓపెన్ చేయం కదా, మీకు తెలుసు కదా. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీకి, ఈ శారీకి వచ్చేసి 7 ఇంచెస్ బోర్డర్స్ వస్తుందండి. అండ్ ఈ శారీకి వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ గిఫ్ట్ అండి. Wow, what a deal. అద్దరు ఎలా ఉన్నాయి, కొట్టాలండి లైక్లు. ఇంత ఆఫర్స్ ఇచ్చినప్పుడు కూడా మీరు శారీ ప్రైస్ తగ్గింది. అండ్ ఈ శారీస్ మీరు ఎక్కడైనా బయట చెక్ చేసుకోండి, మినిమం 7, 5, 8 మధ్యలో నడుస్తున్నాయండి శారీస్ ప్రైజెస్ అయితే మాత్రం మినిమం. మీ ఏ షోరూంలోకైనా మీరు ఫోటో తీసుకోవచ్చు, ఎలాగైనా కానీ వెళ్ళి చెక్ చేసుకోండి. 7,500 to 8,000 మధ్యలో నడుస్తుందండి ప్రైస్ అయితే మాత్రం. మనం ఇస్తున్న బ్యూటిఫుల్ ఆఫర్ అండి, క్రిస్మస్ ఆఫర్ అనుకో, దానికి తోడు మీకు free shipping and free sari కూడా ఉందండి. వా, ఈ శారీ చూడండి, పట్టుకో, ఇట్లా పట్టుకో, శారీ చూపిద్దామండి. శారీ అంతా గ్రీన్ అండి, sorry red with beautiful parrot design అండి.
Red, red.
అండ్ బ్యూటిఫుల్గా పర్పుల్ షేడ్లో ఉందండి బార్డర్ వచ్చేసేసి, beautiful purple and purple colour pallu, purple colour blouse, hand purpose border. Wow, ఏమన్నా ఉందా చీర. ఈ చీరకి ఇస్తున్న మనం ఫ్రీ గిఫ్ట్ అండి ఈ శారీ అండి. ఇలా మీరు ఏ శారీ అయితే బుక్ చేసుకున్నారో ఆ శారీకి అలా మీరు ఫ్రీ ఇచ్చే శారీ కూడా ఫోటో తీసి పంపండి. మీరు లైక్ చేస్తేనే కదండి ఛానల్ ఇంకొకరికి సపోర్ట్ చేయబడుతుంది. కాబట్టి అందరు లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. లైవ్ చూస్తున్న అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మనకు సపోర్ట్ చేయండి.
Combinations are so good. Thank you. Nice collections. Thank you, thank you, thank you to all. 1+1 offer super. Thank you. ఈ శారీ చూడండి, అసలుకి మంచి లిల్లాక్ అండి. లిల్లాక్ వైలెట్కి ఇలా పట్టుకో బ్లూ అండి. అసలు ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో, gold border, navy blue colour వచ్చి అబ్బా ఏమన్నా ఉందా కాంబినేషన్. నాకు పర్సనల్గా బాగా నచ్చిందండి ఈ sari combination. And beautiful blouse అండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్. ఈ శారీకి మనం ఇస్తున్న గిఫ్ట్ అండి 6450 అండి. ఈచ్ వన్ శారీ ఏ శారీ ఇప్పుడు ఇప్పటి వరకు చూపించిన శారీస్ ఏవైనా కానీ 6450 అండి. 6450 free shipping. తీసేసాయి. అసలు ఇప్పుడు వస్తున్న కాంబినేషన్ చూడండి, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. అసలు చూడండి ఎంత బాగుందో. కనకాంబరం షేడ్లో కూడా ఎంత లైట్ కనకాంబరం షేడ్. ఇందుట్లో మీకు వీడియోలో తెలుస్తుంది లేదో కానీ ఇక్కడ వరకు ఒక బోర్డర్ వస్తుంది, ఇక్కడ నుంచి చెక్స్లో బూటీ ఒక బోర్డర్ వస్తుంది, మళ్ళీ అదర్ సైడ్ చూసుకుంటే ఇంకొక బోర్డర్, ఇంకొక వీవింగ్ ఉందండి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ వీవింగ్ అండి. ఆహా, పళ్ళు చూడండి, ఈ పీచ్ అసలు క్యాండీ పింక్ అని కూడా అనొచ్చండి. క్యాండీ పింక్కి గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఈ శారీకి మనం ఇస్తున్న ఫ్రీ శారీ. ఈ శారీస్ బాగా ట్రెండ్ అయినాయి కదండి, బాగా ట్రెండింగ్ అయిన శారీస్ అండి. ఇదిగోండి, ప్లెయిన్ కట్ వర్క్ ఉన్న శారీకి బ్లౌజెస్ వచ్చేసి చాలా బాగా ట్రెండ్ అయినాయి కదండి ఈ శారీస్ అండి. ఈ శారీకి ఈ శారీ ఫ్రీ అండి. పట్టు వర్క్ ఫోల్డింగ్. ఎలా ఉన్నాయి ఆఫర్స్, నచ్చాయా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. చేస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. లాస్ట్ టైం పెట్టిన తస్సర్ వీడియోకి అయితే మీరు అసలు యూనిక్ రెస్పాన్స్ అండి, అద్దరిపోయింది మీరు ఇచ్చిన రెస్పాన్స్ అయితే. అసలు ఈ చీర చూడండి, వావ్ వావ్ వావ్, ఎలిఫెంట్స్ అంటండి. సునీతకే వచ్చినాయి బుటీస్ చవటం. మంచి ఆరెంజ్కి పింకింగ్, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ అనేది ఓల్డ్ అనేదే లేదండి. వావ్, పింక్ బ్లౌజ్ అండి, ఆరెంజ్ కలర్ శారీ టోటల్గా 8 ఇంచెస్ బోర్డర్స్ వచ్చిందండి. మిడిల్ పార్ట్లో వచ్చేసేసి పీకాక్స్ అండ్ ఎలిఫెంట్స్ ఉన్నాయండి. ఎలా ఉంది శారీ, నచ్చాయా? నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి.
ఈ శారీకి మనం ఇస్తున్న ఫ్రీ అండి. అద్దరిపోయింది కదా, ఈ కాంబినేషన్ బాగుంది కదా. అసలు ఈ చీర మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. Orange and pink 6450, 6450 cost వచ్చేసి అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కాంబినేషన్ చూడండి. అందరు లంచ్ చేశారా? ఈ కాంబినేషన్ చూడండి, బా ఎంత బాగుందో చీర. ఈ బుటీస్ కూడా వెరైటీస్ బుటీస్ వచ్చాయండి. బిందీ షేప్ ఒకటి అండ్ రోజ్ పెటల్ లాగా ఒకటి. మంచి ఏం కలర్ అంటారు సుని? గాజు బ్లూనా?
ఉమ్.
గాజు బ్లూ కలరు అండ్ నెమలి కంఠం బ్లూ అనొచ్చు.
ఉమ్. రెడ్.
ఈ చీరకు వచ్చి రెడ్ పళ్ళు, red blouse with beautiful 7 inches border అండి. 7 inches border. ఈ శారీకి మనం ఇస్తున్న ఫ్రీ గిఫ్ట్ ఇవ్వవా? తీసేసావు చీర.
సారీ.
పాపం ఈ చీర ఏం పాపం చేసింది, గిఫ్ట్ ఇవ్వకుండా తీసేసావు.
ఇస్తావా?
బ్యూటిఫుల్ అండి, మెహందీ గ్రీన్ కలర్ అండి. వావ్ కదా, అద్దరిపోయినాయి ఆఫర్స్ కూడాను.
అమ్మ.
వీడియో చూస్తే తెలుస్తుంది లేరా, పక్కన పెట్టుకో, అవి ఇవి సర్దాలంటే నీకు లేట్ అవుతుందా. ఇంకొక బ్యూటిఫుల్ అండి, మంచి ఆరెంజ్ షేడ్కి మంచి
ఏ
ఆరెంజ్.
నాకెందుకు, నేను ఏదంటే అది చేస్తాను.
చీరల కోసం యుద్ధాలు జరుగుతున్నాయండి. తిప్పమా. Wow, orange and purple shade అండి. ఆరెంజ్ అండ్ పర్పుల్ షేడ్ ఎవరికి కావాల్సినా కానీ.
ఇంకోటి.
బ్యూటిఫుల్ పర్పుల్ పళ్ళు అండ్ పర్పుల్ బ్లౌజ్ అండి విత్ బ్యూటిఫుల్ ఆరెంజ్. ఈ శారీకి మనం ఇస్తున్న ఫ్రీ గిఫ్ట్ వచ్చేసేసి ఈ శారీ అండి, బ్లాక్.
ఇప్పుడే Super combination.
బ్లాక్ అండి. And one more beautiful colour వచ్చేసి, ఆకాష్, నువ్వు డిస్టర్బ్ చేయకు, వెళ్ళిపో, రూమ్లోకి వెళ్ళిపో. ఈ కాంబినేషన్ చూడండి, మంచి డిసెంబర్ పూలు అంటాం కదా, ఆ షేడ్ అండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే, అచ్చ తెలుగులో చెప్పాలంటే అదే అండి. ఎంత బాగుందోనండి కాంబినేషన్ అయితే. 8 ఇంచెస్ బోర్డర్ అండి. అండ్ మంచిగా సీ గ్రీన్ అండి. వావ్, మంచి సీ గ్రీన్ అండి. అమూల్య, హార్ట్ సింబల్ పెడుతున్నావు మీ బావ వాళ్ళకి. ఈ శారీకి మనం ఇస్తున్న ప్రైస్ అయితే మాత్రం 6450 అండి ప్రైస్ వచ్చేసేసి. అండ్ బ్యూటిఫుల్ ఈ శారీ అండి. ఈ శారీకి వచ్చేసి ఈ శారీ ఫ్రీ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటి నుంచి చూద్దామండి బ్యూటిఫుల్ కంచి పట్టు శారీ అండి. గ్రీన్ పెట్టు, రెడ్ గ్రీన్ పెట్టు. ఈ శారీస్ అయితే చూడండి, షోరూంలో మీరు ఎక్కడైనా కానీ ఫోటో తీసుకుని వెళ్ళండి, 12,000 to 15,000 sale అవుతున్న ఐటెం అండి. ఈరోజు మనం ఇస్తున్నాం చాలా చాలా ఆఫర్ ప్రైస్ అండి. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్, 7800 అండి. అండ్ శారీ ఓవరాల్గా చూసుకుంటే ఇట్లా పట్టుకుందాం చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ డిజైన్ అనేది ఆగదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బ్యూటిఫుల్ మిడిల్ పార్ట్ అంతా వీవింగ్ అండి. అండ్ ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. కుంకుమ గ్రీన్, కుంకుమ రెడ్ అంటాం కదా, ఆ రెడ్లో ఉందండి. వా, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్. ఈ శారీకి మనం ఇస్తున్న ఫ్రీ అయితే మాత్రం ఈ శారీ అండి. ఈ శారీ ఫ్రీ ఇస్తున్నాం. ఈ శారీ 7800 అండి. ఇప్పుడు మనం చూపించే శారీస్ అన్నీ 7800 అండి. ఫస్ట్లో చూపించింది 6450 అండి.
మీరు ఏ షోరూమ్కైనా వెళ్ళండి, 12,000 ఎబోవ్ ఉండే శారీస్ అండి ఇవి మాత్రం. 12,000 ఎబోవ్ ఉండే శారీస్ అండి. ఎంత తక్కువకి ఇస్తున్నాం, చాలా లో మార్జిన్ పెట్టుకున్నామండి. ఎందుకంటే మీకు క్రిస్మస్ అండ్ సంక్రాంతి గిఫ్ట్ మా నుంచి అందాలని చెప్పి. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్స్ కూడాను. మంచి పర్పుల్ అండి, లైట్ పర్పుల్కి డార్క్ పింక్ షేడ్తో పళ్ళు, బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ బార్డర్స్ వస్తున్నాయి. ఈ శారీస్కి మనం ఇస్తున్న ఫ్రీ గిఫ్ట్ అయితే ఇదండి, వైట్ చూసారా. ఏది ఓల్డ్ స్టాక్ కూడా కాదండి, మనం ఫ్రీ ఇచ్చేదైతే రీసెంట్గా మనం సేల్ చేస్తున్న ఐటమేనండి. మనం ఏది ఇచ్చినా కానీ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలండి. అందుకే ట్రెండింగ్ ఐటమే మేము రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాం. ఇట్లా ముందు శారీ చూపించారు. వా, శారీ చూసారా, మంచి సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి యాష్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ ఇంతవరకు మీరు ఎప్పుడు కూడా చూసుంటారండి. యాష్ కాంబినేషన్ రావడం వల్ల చాలా బాగుందండి శారీ మాత్రం. ఎవరికి నచ్చినా కానీ బుక్ చేసుకోండి. 7800 అండి, విత్ బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, యాష్ కలర్ తోటి. ఈ శారీకి మనం ఇస్తున్న ఫ్రీ అయితే ఈ శారీ అండి. ఈ శారీ ఫ్రీ ఇస్తున్నాం 7800 అండి. Free shipping, free shipping AP, Telangana, Bengaluru, Chennai వరకేనండి. Other states ఏవైనా వీళ్ళు చార్జ్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. వావ్, ఈ శారీ చూడండి, మంచి రాయల్ బ్లూకి రెడ్ అండి, బ్రిక్ రెడ్, బ్రిక్ రెడ్ అండి. బ్రిక్ రెడ్ అండ్ ఒకలాంటి బ్రిక్ రెడ్ అండ్ బ్లూ కలిస్తే ఏ షేడ్ వస్తుందో ఆ షేడ్ అండి. పళ్ళు, బ్లౌజ్ ఫోల్డింగ్. ఈ శారీకి ఇటు ఇటు పెట్టండి. ఈ శారీకి మనం ఫ్రీగా ఇచ్చే శారీ ఇదండి. బ్యూటిఫుల్ కోటా శారీ అండి. బ్యూటిఫుల్ కోటా శారీ ఫ్రీ ఇస్తున్నాం. 1+1 ఆఫర్ అండి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. 1+1 ఆఫర్ అండి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. Thank you అండి, లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. నేనైతే కామెంట్స్ చూడకుండా మాట్లాడుతూనే ఉన్నాను. Hi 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 అండి. Hi to all.
మేము తిన్నామండి, మీరు భోంచేశారా? వావ్, ఈ శారీ చూడండి, మంచి చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ లైట్ కలర్కి డార్క్ గ్రీన్ షేడ్ వచ్చిందండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ పళ్ళు అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఆకాష్ ఉన్న రోజు లైవ్ చేసినంత ఇది ఇంకోటి రెండోది లేదండి. మమ్మల్ని లైవ్ చేయనీయకుండా డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడండి. అండ్ ఈ శారీకి మనం ఇస్తున్న ఫ్రీ అండి, బ్యూటిఫుల్ కోటా శారీ అండి. బ్యూటిఫుల్ కోటా శారీ. వా, అస్సలు ఈ చీర చూడండి. బా, చీర చూపించు ముచ్చట్ల తర్వాత. వావ్, అసలు పింక్ అండి. అబ్బా, ఎంత బాగుందో శారీ చూడండి. అసలుకి ఎవరన్నా కానీ పెళ్లి కూతుళ్ళున్నా కానీ అద్దరిపోద్దండి ఈ శారీ అయితే మాత్రం. ఎంత బాగుందో చీర మాత్రం. వావ్, బ్యూటిఫుల్ అండి. మంచి ఎల్లో షేడ్ అండి, గోల్డెన్ ఎల్లో అండి. అంటే మనం బంగారు పూత కూడా తక్కువ అవుతుందేమోనండి ఈ శారీకి, అంతా బాగుంది. ఈ శారీకి అయితే మనం ఇస్తున్న ఫ్రీ ఆఫర్ అండి ఇదండి. ఈ శారీ ఫ్రీ అండి. ఎవరికి నచ్చినా వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుందండి. గ్రూప్ లింక్ కూడా యూట్యూబ్లో ఉంటుందండి. ఎవరన్నా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ బ్యూటిఫుల్ అండి. వావ్, ఈ చీర చూడండి ఎంత బాగుందో. మంచి రెడ్డిష్ అండి, మంచి చిల్లీ రెడ్ అండి. బ్యూటిఫుల్ చిల్లీ రెడ్ కలర్కి గ్రీన్ అండి. Wow, and green colour blouse అండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి కాంబినేషన్స్ అయితే. ఈ శారీకి మనం ఇస్తున్న ఫ్రీ వచ్చేసి ఇదండి. మీకు ఏ శారీ నచ్చినా వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మేము కొంచెం బ్రేక్ తీసుకొని వెంటనే లైవ్ చేస్తామండి ఇంకొక 1 అవర్లో. ఆ లైవ్లో అందరు జాయిన్ అవ్వండి. Thank you, bye bye.